హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, ఈ రోజు వీడియోలో మనం బాలయ్య బాబు గారు నటించిన Akhanda two మూవీకి సంబంధించి రెండు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే Dhurandar మూవీ అయితే ఊచకోత కలెక్షన్స్ అయితే వస్తుంది, అలాగే Dhurandar మూవీకి ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది, వాటి గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ముందుగా సో ముందుగా ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ ప్రధాన పాత్రలు నటించిన Dhurandar మూవీకి సంబంధించి నైన్ డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, కలెక్షన్స్ ఊచకోత కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఈ రోజు వరకు ఎంత రావడం జరిగింది, అలాగే ఈ సినిమాకి సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ ఏంటి అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, మొదటిగా ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. మరి సినిమా ఇప్పటి వరకు ఎన్ని కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి ఏడు రోజుల్లో అంటే మొదటి వారంలో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలని వసూలు చేసింది. అలాగే ఎనిమిదో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి, ఈ సినిమా బేసిక్గా శుక్రవారం రిలీజ్ అయింది. శుక్ర, శని, ఆది ఫస్ట్ మూడు రోజుల వీకెండ్ రావడం జరిగింది. ఆ మూడు రోజుల కంటే కూడా ఈ సినిమా నిన్నటి రోజు ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరిగింది. దాదాపుగా ముప్పై నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే Dhurandar మూవీ ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఇప్పటి వరకు ఈ సినిమా రిలీజ్ అయినాక ఎక్కువ కలెక్షన్స్ ఈ రోజు తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజు ఈ సినిమా దాదాపుగా తొమ్మిదో రోజు నలభై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల ఇండియా నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది. సాటర్డే అడ్వాంటేజ్ దొరికింది, వీకెండ్ అడ్వాంటేజ్ దొరికింది. అలాగే రేపు ఆదివారం ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఈజీగా యాభై కోట్లకు పైగా దాటే అవకాశం అయితే ఉంది. సో ఫైనల్గా ఈ సినిమా తొమ్మిది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి మూడు వందల యాభై ఏడు కోట్ల పదమూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఎనభై ఆరు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు అయితే వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మన మాధవన్ గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా మొదటి తొమ్మిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల నలభై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే రేపు సండే, రేపు ఈజీగా నెట్ కలెక్షన్స్ రూపంలోనే సినిమా యాభై కోట్లకు పైగా వసూలు చేస్తుంది కాబట్టి రేపు సినిమా ఈజీగా ఐదు వందల కోట్ల క్లబ్లోకి అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. సినిమా మొదటి పది రోజుల్లోనే కోట్ల కలెక్షన్స్ అయితే తెచ్చుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉందని చెప్పి గల్ఫ్కి సంబంధించిన ఒక ఆరు దేశాలు ఏమేంటి అంటే ఖతార్, సౌదీ అరేబియా, ఒమాన్, బహ్రెయిన్, ఖతార్, కువైట్, ఆరు దేశాలు ఆరు దేశాలు అయితే ఈ సినిమాని అయితే బ్యాన్ చేయడం జరిగింది. సో ఆరు దేశాల్లో అంటే ఓవర్సీస్ మార్కెట్లో కొద్దిగా కోత పడ్డట్టే. బట్ ఏంటంటే ఇప్పటికే ఈ సినిమా కలెక్షన్స్ రూపంలో తన బడ్జెట్కి రెండింతలు వసూలు చేయడం జరిగింది. వెయ్యి కోట్ల వరకు ఈజీగా ఈ సినిమా పరిగెట్టడం జరుగుతుంది. ఎందుకంటే డిసెంబర్ మొత్తం ఖాళీగా ఉంది కాబట్టి జనవరి నైన్త్ వరకు ఎలాంటి పెద్ద సినిమాలు లేవు. అలాగే ఈ మంత్లో వచ్చిన సినిమాల్లో ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి ఈజీగా ఒక ఎనిమిది వందల తొమ్మిది వందల కోట్ల వరకు వెళ్తుందని చెప్పి అంచనా. మరి వెయ్యి కోట్లు అందుకుంటుందా లేదా? ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క వెయ్యి కోట్ల సినిమా కూడా లేదు. రెండు వేల ఇరవై రెండులో ఉంది, రెండు వేల ఇరవై మూడులో ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో ఉంది. ఈ మూడు సంవత్సరాలు ప్రతి ఈ మూడు సంవత్సరాలు రెండు రెండు వెయ్యి కోట్ల సినిమాలు రావడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఒక్క వెయ్యి కోట్ల సినిమా కూడా రాలేదు. మరి Dhurandar వెయ్యి కోట్లు అందుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి బోయపాటి దర్శకత్వంలో మన బాలయ్య బాబు గారు, Balakrishna గారు నటించిన Akhanda two మూవీకి సంబంధించిన టూ డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే సినిమాకి కొంచెం మిక్స్డ్ పాజిటివ్ టాక్ అయితే రావడం జరుగుతుంది. రివ్యూవర్స్ కొంతమంది నెగిటివ్గా ఇస్తున్నారు, కొంతమంది పాజిటివ్గా ఇస్తున్నారు. ఆడియన్స్ కూడా కొంతమంది పాజిటివ్గా చెప్తున్నారు, కొంతమంది నెగిటివ్గా చెప్తున్నారు. మరి బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు. మరి సినిమాకి సంబంధించి మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు అంటే ఈ రోజు శనివారం అయినప్పటికీ సినిమాకి కొద్దిగా మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి కలెక్షన్స్ బీభత్సంగా తగ్గడం జరిగింది. పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. రేపు ఒక పద్నాలుగు పదిహేను కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది. సో మొదటి రెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి నలభై ఒక్క కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా నలభై తొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే ఇప్పటివరకు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా బోయపాటి గారు ఇంకా మన బాలయ్య బాబు గారు నటించిన Akhanda two cinema ప్రపంచవ్యాప్తంగా మొదటి రెండు రోజుల్లో అరవై నాలుగు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. మరి సినిమాకైతే మిక్స్డ్ టు మిక్స్డ్ టాక్ రావడం జరిగింది కాబట్టి మరి సినిమా రెండు వందల కోట్లు తన బడ్జెట్ కాబట్టి తన బడ్జెట్ని రికవరీ చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా ఏదనమాట Akhanda two మూవీకి సంబంధించి అలాగే Dhurandar మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. Akhanda two cinema మీరు చూస్తుంటే Akhanda two cinema మీకు ఏ విధంగా అనిపించింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఏదనమాట వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్.